హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to N K S vlogs. ఈ వీడియోలో మనం సిద్దోటం గ్రామంలో ఉన్న సిద్దోటం కోటకైతే వచ్చేసాం. కోట విశిష్టత, కోట గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం మనమైతే కడప జిల్లాలోని పెన్నా నది ఒడ్డున ఉన్న సిద్దోటం కోటలో అయితే ఉన్నాము. ఈ కోట క్రీస్తుకు పూర్వం ముప్పై నలభై సంవత్సరాలలో రూపుదిద్దుకుంది. ఈ కోటకి వచ్చేసి తూర్పు వైపున ఒక ముఖద్వారం, పరమర వైపున ఒక ముఖద్వారం ఉంది. మనమైతే తూర్పు ముఖద్వారమున లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ లోపలికి వెళ్తుంటే ఇక్కడ ఎంట్రన్స్లో కొన్ని నాట్య భంగిమలున్న శిల్పాలైతే ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి పదహారు వందల ఐదు వరకు మట్టి కోటగా ఉండేది. దాని తర్వాత మళ్ళీ ఇది రాతి కోటగా కట్టించడం జరిగింది. దాదాపు పద్దెనిమిది మంది రాజులు ఈ కోటనైతే పరిపాలించారు. అలాగే ఇది ముప్పై ఆరు ఎకరాల్లో ఉన్న కోట. ఈ కోటను రక్షించడానికి మొత్తం పదిహేడు బుర్జులు ఉన్నాయండి. కోట చుట్టూ మనకైతే ఒక కొలనులాగా కందకాలైతే ఉంటాయి. దాంట్లో మొసళ్ళను వేస్తారంట. అంటే బందిపోట్లు, శత్రువులు రాకుండా ఉండటానికి వీలుగా. ఇక్కడ మండపాలపై ఉన్న స్తంభాలపైన వీణ బొమ్మలైతే చిత్రీకరించారు. అంటే ఈ కోటని కట్టించిన రాజు సంగీత ప్రియులని చెప్పుకోవచ్చు. అప్పటి రాజులు స్నానం చేయటానికి పెన్నా నదిలోకి ఒక సొరంగ మార్గం ద్వారా వెళ్ళేవారంట. ప్రస్తుతం దాన్ని క్లోజ్ అయితే చేశారు. ఇక్కడ పద్దెనిమిది మంది రాజులు పరిపాలిస్తే ఎక్కువగా పేరొచ్చింది మాత్రం శ్రీకృష్ణదేవరాయల వారి అల్లుడైన వరదరాజుల వారికి పేరొచ్చింది. దాని తర్వాత ఔరంగజేబు కమాండర్ మీర్జుమ్లా చేతికైతే వచ్చేసింది. దాని తర్వాత నవాబులు పరిపాలించారు. ఇక్కడ చూసుకుంటే ఎవరైతే మంత్రివర్గం ఉంటుందో వాళ్ళు ఉండే ఆఫీస్ రూమ్స్ అంట. మొత్తం శిథిలావస్థం అయ్యింది. మేము ఇంకొంచెం ముందుకు వెళ్ళసాగాము. ఈ కోట హిందూ ముస్లింల సమ్మేళిత శైలికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఈ కోటలో తెలుగు, కన్నడ మరియు సంస్కృత శాసనాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే ఒక చిన్న తొట్టిలాగా ఉందండి. దీంట్లోనే నెయ్యిని వేసి దాంట్లో వాళ్ళ ఆయుధాలు దాచుకునేవారంట, రస్ట్ పట్టకుండా ఉండడానికండి. ఇంకొంచెం ముందుకెళ్తే లోపల మనకి నవాబుల కాలంలో నిర్మించిన మసీద్ అయితే ఉందండి. మనమైతే లోపలికి వెళ్ళి చూసుకుందాం. ఇక్కడ చుట్టూరు చూసుకుంటే ఒక అడవిలాగా ఉందండి. ఈ కోట చాలా పెద్దది కావడంతో ఏది ఎక్కడుందో మనకైతే అర్థం కావటం లేదండి. ఈ సిద్దోటం కోటని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ కోటను మౌర్యుల నుండి ఈస్ట్ ఇండియా కంపెనీ వరకు పద్దెనిమిది రాజవంశాలైతే పాలించాయండి. పదిహేను వందల నలభై మూడు నుండి పదిహేను వందల డెబ్బై తొమ్మిది వరకు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజుపాలనను స్వర్ణయుగంగా పరిగణిస్తారు. మట్టి రాజుల పాలనలో ఈ కోట మట్టి కోటగా ఉండేది.
ఈ కోటలో మనం చూడవలసినవి మసీద్, నగరఖానా మొదలైన చారిత్రక నిర్మాణాలు అయితే ఉన్నాయి. బ్రిటిష్ పాలనలో పద్దెనిమిది వందల ఎనిమిది నుండి పద్దెనిమిది వందల పన్నెండు వరకు ఈ కోట జిల్లా కేంద్రంగా ఉండేది. మసీదులో ఉన్న వాస్తుశిల్పం ప్రాచీన భారతీయ ముస్లిం నిర్మాణ శైలికి చెందినదిగా ఉంది. ఇందులో సూఫీ కళల ప్రభావం కూడా కనపడుతుంది. ఇక్కడ మసీదు చూసుకుంటే కొంతమంది ఇక్కడే జీవనం సాగిస్తున్నారండి. ఈ మసీదు పదమూడు వందల మూడులో మతలి సుల్తాన్లు నిర్మించినట్లు చరిత్ర చెప్తుంది. అనంతరం విజయనగర సామ్రాజ్యం, మైసూర్ వాడయార్లు మరియు చివరగా బ్రిటిష్ వారి పరిపాలనలోకి వచ్చింది. మనం మసీద్ పైకైతే వెళ్ళి చూసుకుందాం. కోటను పాలించిన రాజులు స్థానిక కళలు, సంప్రదాయాలు, బంగారు నగరాలపై ప్రభావాన్ని చూపిస్తుంది. కోటలోని పాలించిన రాజులు సాంస్కృతిక విషయాలలో ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. పైన కొంతమంది సైనికులు కాపలా ఉండేవారంటండి. ఇక్కడున్న చిన్న చిన్న రంధ్రాల నుంచి చూసి రాజులకైతే రిపోర్ట్ చేసేవారంట. ఇక్కడ నుంచి మనం చూస్తే పెన్నా నది చాలా క్లియర్గా కనపడుతుందండి. ఈ గుడిని కొంతమంది కామాక్షి టెంపుల్ అంటున్నారండి, ఇంకొంతమంది శివాలయం అంటున్నారు. ఇక్కడ మనకి నంది ఉంది కాబట్టి నేనైతే శివాలయం అనుకుంటున్నాను. ఇక్కడ దుర్గ నిర్మాణ శైలి హిందూ మరియు ఇస్లామికుల శైలుల మిశ్రమంగా ఉంటుంది. కోటలోని గుమ్మాలు, పక్క ఉన్న దేవాలయాలు మరియు పెన్నా నది దృశ్యం ప్రత్యేక ఆకర్షణలు. ఇప్పుడు మనం పడమర ముఖద్వారంకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ కూడా మండపాలు ఉన్నాయి. ఈ స్తంభాల పైన నాట్యం చేస్తున్న భంగిమలతో శిల్పాలకైతే నిర్మించారు. ఈ సిద్దోట కోట పరిసరంలో శిల్పకళలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. కోట అనేది ఒక చారిత్రక మక్రి. ఇది ప్రాచీన కాలపు శిల్పకళలకు గొప్ప నిదర్శనంగా నిలుస్తుంది. ఈ కోటలో ఉన్న శిల్పాలు, గుహలు, రాతి చెక్కిన శిల్పాలు, గోడలపై చెక్కిన చిత్రణలు వీటిని ప్రత్యేకంగా తీర్చిదిద్దాయి. మనమైతే పడమర ముఖద్వారంలో అయితే ఉన్నామండి. ఇక్కడ చూసుకుంటే సేమ్ యాజ్ it is తూర్పు ముఖద్వారంలో ఎలా అయితే ఉందో పడమర ముఖద్వారంలో కూడా అలానే మండపాలు ఉన్నాయి. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో సిద్ధులు ఎక్కువ నివసించేవారట. వారు నివాసం ఉండేవట. వృక్షాలు ఎక్కువ ఉండటం వల్ల ఈ ప్రాంతానికి సిద్ధవటం అని పేరు వచ్చింది. ఈ సిద్ధోటం కోటలో చాలా రాతి శిల్పాలు కనిపిస్తాయి. వీటిలో దేవతలు, పశువులు, యుద్ధ దృశ్యాలు, అలాగే జీవన విధానానికి సంబంధించిన శిల్పాలు అయితే ఉన్నాయి. మనం కోట పైన ఏముందో వెళ్ళి చూద్దాం. ఈ కోట శిల్పకళలు ఆధునిక కాలంలో కూడా అనేక పరిశోధకులను దృష్టిని ఆకర్షిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఇవి ఆ కాలం యొక్క మానవీయ వాతావరణాన్ని అద్భుతంగా ప్రతిబింబిస్తాయి.
ఈ ప్రాంతంలోని శిల్పకళలు చారిత్రక సంపదగా పేరుగాంచాయి. ఈ సిద్ధోటం కోట శిల్ప చారిత్రకంగా రాజస్థాన్ శైలిలో నిర్మించబడింది. దీనిలో ఉన్న భారీ గోడలు, తలుపులు మరియు గడులు కోటను దృఢంగా నిర్మించారు. కోటలో ఉన్న చలామణి మేజర్లు, రహదారులు, నీటి తవ్వకాలు ఈ కోటకు ఒక ప్రత్యేకమైన లక్షణాన్ని ఇచ్చాయి. వడశాలల, పాకులగట్టు మరియు ఇతర రక్షణ గోడలు కోట యొక్క నిర్మాణ శైలిలో ప్రధానమైనవి. ఈ సిద్ధోటం కోట యొక్క ప్రత్యేకత దాని నిర్మాణ శైలిలో ఉంది. ఇది పర్వతాలలో నిర్మించబడింది. అందుకే ఇది సహజ రక్షణ గోడలుగా తయారైంది. కట్టిన రాళ్ళు, ప్రాచీన కాలపు నిర్మాణ పద్ధతులు ఈ కోట యొక్క అద్భుతమైన నిర్మాణాన్ని సాహిత్యం ద్వారా దృశ్య రూపంలో చూపించాయి. ఇక్కడున్న పెద్ద ఆయనతో మనం మాట్లాడినప్పుడు ఆయన చెప్పింది ఏమనగా, ఈ కోటను చతుర్భేదంగా నిర్మించారని, పెన్నా నది లోతైన కందకాలు ఈ కోటకు సహజ సిద్ధమైన రక్షణ కవచాలని, కోటకు పడమర తూర్పు దిక్కులలో రెండు ప్రధానమైన ద్వారాలు ఇవి చాలా పటిష్టంగా నిర్మించబడ్డాయని అతని మాటల్లో వింటున్నాం. ఈ కోట లోపల రాణి దర్బార్, ఈద్గా మసీదు, నగరఖానా మరియు తాగునీటి కోనేరు వంటి నిర్మాణాలు ఉన్నాయని, అవి ఇప్పుడైతే లేవు, శిథిలావస్థలో ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక్కడ శ్మశాన వాటికలో భూకార పంతులు పేరుతో నిర్మించిన పదహారు స్తంభాల మండపం ఉంది. ఇది చాలా విశిష్టమైనది. కోట మధ్య భాగంలో అంతఃపురం శిథిలమై ఉంది. ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద రాళ్లపైన మనం చూస్తే దేవనాగరి లిపితో రాశారండి. ఈ లిపి తెలుగు, కన్నడ మరియు సంస్కృత శాసనాలుగా ఉన్నాయి. ఇక్కడ నుండి సపరేట్గా సైనికులు, ప్రజలు వెళ్ళటానికి నిర్మించారు. ఈ సిద్ధోటం కోటను దర్శించడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి అనేక మంది ప్రజలు, పర్యాటకులు వస్తుంటారండి. పద్దెనిమిది వందల రెండులో ఈ కోటను సందర్శించిన బ్రిటిష్ చిత్రకారుడు థామస్ ఫ్రీజర్ ఈ కోట గురించి రెండు అద్భుతమైన చిత్రాలు అయితే గీశారు. ఈ మండపాలలో కూర్చొని మంత్రివర్గాలైతే నిర్ణయాలు తీసుకుంటారు. ఈ కోటకు రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. కడప నుండి బస్సు మరియు ఆటో సౌకర్యాలు అయితే ఉన్నాయి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మేము ఇక ముందు మీకు మంచి టెంపుల్స్ అండ్ ఫోర్ట్స్ వీడియోస్తో వస్తాము. మీరు మాకు సపోర్ట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune for more videos.